ఈ రోజు అనగా రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పర్చూరు నియోజకవర్గం చినగంజాం మండలం పెదగంజాం గ్రామంలో రొంపేరు దగ్గర నుండి పెదగంజాం గ్రామం వరకు జిల్లా పరిషత్ నిధులతో సుమారు నలభై లక్షల రూపాయలతో నిర్మించిన గ్రవెల్ రోడ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో చీరాల మాజీ శాసనసభ్యులు మరియు పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ ఆమంచి కృష్ణమోహన్ గారు పాల్గొన్నారు. చీరాల నుండి పెదగంజ గ్రామం వరకు నూతనముగా ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాంచారమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసిన రెండు నూతన ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. అనంతరం పెదగంజ గ్రామంలోని నూట ఎనభై మంది వ్యవసాయ రైతులకు ఉచితంగా అగ్రికల్చర్ వ్యవసాయ విద్యుత్ కలెక్షన్లకు సంబంధించిన ప్రారంభోత్సవం చేశారు.